కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా రెబ్బెన మండలం నంబాల గ్రామానికి చెందిన సంజీవ్ జైస్వాల్ సహకార సంఘం బ్యాంకులో ఎన్ఓసీ తీసుకుని తెలంగాణ గ్రామీణ బ్యాంకులో లక్ష అరవై వేల రూపాయల రుణాన్ని తను తన భార్య పేరు మీద తీసుకున్నారు. కాగా మూడో లిస్టులో తన పేరుపై రుణమాఫీ వస్తుందని ఎదురు చూస్తూ ఉండగా అప్పటికే రుణం తీసుకున్నట్లు ఉందని చూసి ఆశ్చర్యపోయాడు. తాను రుణం తీసుకోలేదని సహకార సంఘం సీఈఓ సంతోష్ను ప్రశ్నించగా ఇది వేరే వాళ్ళ రుణమని చెప్పారు. దీంతో పూర్తిస్థాయి విచారణ చేపట్టి రైతులకు న్యాయం చేయాలని రైతులు కోరారు.
రైతులు వాళ్ళు చనిపోయిన వాళ్ళకు
ఒక్క రైతు కూడా డబ్బులు తీసుకోలే.
అందరికీ ఎన్ఓసి ఇచ్చిండు సార్, మళ్ళీ వేరే వేరే బ్యాంకులలో లోన్ తీసుకున్నాడు.
మరి ఈ డబ్బులన్నీ ఎటుపోయినాయి సార్? ఇప్పుడు బినామీల పేరు మీద లోన్లు డిస్బర్మెంట్ చేసారు. ఈ డిస్బర్మెంట్ అయిన అమౌంట్ ఎక్కడ పోయింది మరి? ఇప్పుడు ఇతను ఉన్నాడు, వీళ్ళ ఫాదర్ చనిపోయాడు, వీళ్ళ ఫాదర్ పేరు మీద అమౌంట్ డిస్బర్మెంట్ అయింది. లోన్ డిస్బర్మెంట్ అయిన అమౌంట్ ఎక్కడ పోయింది?
మీ నాన్న ఎప్పుడు చనిపోయిండే?
ఏడు సంవత్సరాల క్రితం తీసుకుంటాడా? ఏడు సంవత్సరాల క్రితం తీసుకున్నాడు.
సార్, చనిపోయిన వాళ్ళు ఇట్లా తీసుకుంటారు. దయచేసి మాకు న్యాయం చేయండి. ఇప్పుడు ఇదొ ఇదొక్కటి సార్, ఇదొక్కటి ఇదొక్కటి సార్, ఇదే కాదు, ఇవాళ మా రైతులు సార్ సార్ ఇవాళ మా రైతులు అందరికీ రుణాలు మాఫీ అవుతుండే, కానీ ఈ డబ్బులు తీసుకున్నట్టు చూపెట్టడం వల్ల రుణాలు మాఫీ కాలే.
లేదు లేదు సార్, నేను రాత్రి చెప్తే మేము వెళ్ళిపోయినాం సార్. నేను నేను రాత్రి మీరు చెప్తే ఒక్క నిమిషంలో వెళ్ళిపోయినాం. దయచేసి మీ కాళ్ళ మొక్కడం మొక్కుతాం, మీరు ఇల్లు అవసరం లేదు. నేను ఇవ్వాల నా భార్య నేను పిల్లలు ఇక్కడ మందు డబ్బా తీసుకొని కూర్చుంటా రోడ్డు మీద. ముందే చెప్తాను.
ఈ రైతుకుంటే వీళ్ళు లక్ష ఇరవై ఐదు వేలు వీళ్ళకి తెలియకుండా కాజేసారు.
రాసుకున్నాడు.
రైతులకు తెలియకుండా ఏ మరి పిఎస్ఎస్ ఏ అధికారులు కాజేసారు సహకార సంఘం. కాబట్టి వాళ్ళకి న్యాయం చేయాలి. ఇవాళ ఎఫ్డీలు మరి రైతులు రుణాలు తీసుకుంటే మరి ఎఫ్డీలు ఉన్నాయి, అవి ఇప్పటి వరకు కూడా మరి రైతులు.